హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు హెమ్మింగ్ అవసరం లేకుండా ఎలా ఫినిషింగ్ చేసుకోవాలో బ్లౌజు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజు దీనికి హెమ్మింగే ఏ హెమ్మింగ్ అవసరం లేదు. ఇలా అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలా. ఈ పట్టి ఏంటి నేను ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేశాను అనుకుంటారా? చూడండి, సీదా ఏమైనా కుట్టు కనిపిస్తుందా? ఉల్టా అయితే ఇలా వస్తుంది, సీదా అయితే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అవి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఏంటో అని వివరంగా పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా మనం ఏం చేయాలంటే ఒరిజినల్ పీస్ అయితే ఇలా తీసుకోవాలా. ఇలా తీసుకున్నాక మేము ఇలా పెట్టుకోండి. రైట్ సైడ్ రాంగ్ సైడ్ అని ముందుగా మనం చెక్ చేసుకోవాలా. చెక్ చేసుకున్నాక పెన్సిల్ తీసుకొని ఇలా మార్జింగ్ వేసుకోండి. ఇది రాంగ్ సైడ్, ఇది రైట్ సైడ్. క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియోస్ని సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్స్కి సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోస్ నేను పెడతా ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఏం చేయాలంటే రాంగ్ సైడ్ ఉంది కదండి, రాంగ్ సైడ్ ఇలా పెట్టుకున్నాక ఈ సైడ్ అయితే మనకు వన్ అండ్ హాఫ్ వరకు వన్ ఇంచ్ వరకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రెజెంట్ వన్ ఇంచ్ వరకు పెడుతున్నాను. ఇలా పెట్టుకున్నాక గుడ్డ అయితే జారిపోయే అవకాశం అయితే ఉంటే మాత్రం మీరు ఇలా పిన్స్ పెట్టుకోండి. ఇలా లైన్గా కొంచెం పిన్ గ్యాప్ గ్యాప్కి ఇచ్చి పిన్స్ పెట్టుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పెట్టాను కదా. ఇంకో పిన్ను కూడా తీసుకొని లాస్ట్లో అయితే పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్నాక చూడండి, ఇక్కడైతే నేను ఎడ్జ్ కాడ ఎడ్జ్ కాడ అయితే వేయండి ఫ్రెండ్స్. ఒక పావు ఇంచు వరకు ఫోల్డ్ చెయ్యండి. పావు ఇంచు వరకు ఫోల్డ్ చేశాక ఇలా నీట్గా రావాలా. ఇక్కడ కొంచెం ఫోల్డ్ అవుతుంది, ఎందుకంటే ఎడ్జ్లు వేస్తున్నాను, ఒక్క ఇంచు వరకు తీసుకున్నాను, ఎందుకంటే క్లాత్ తక్కువ పడుతుందేమో అని. ఇప్పుడైతే నీట్గా ఇలాగే తీసుకొని పోండి. ఇలా నీట్గా ఫినిషింగ్ చేశాక మళ్ళీ ఇక్కడ కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసుకున్నాక చూడండి కంప్లీట్గా అయితే అయిపోయింది కదా. ఇలా కటింగ్ చేశాక స్టిచ్చింగ్ చేశాక ఈ పిన్స్ అయితే నేను తీసేస్తాను. ఇప్పుడైతే నేను ముందు మనం కటింగ్లోకి ఒక మార్జింగ్ అయితే వేసి ఉంటాం కదా హెమ్మింగ్ పట్టి ఫోల్డ్ చేయడానికి, అక్కడి నుంచి నీట్గా ఇంకో కుట్టు వేసేయాలా. ఇలా వేసుకోండి, ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కంప్లీట్గా వేసుకున్నాక మనం ఈ ప్రింట్స్ అయితే నేను తీసేసాను. ఇలా తీసేసేయండి. మీరు కానీ పిన్స్ పెడితే ఇలా కంప్లీట్గా రండి. ఇలా వచ్చాక ఇక్కడ కట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేసి వేసాను కదా, మళ్ళీ ఈ సైడ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ కొంచెం గోరు ఇది చేసి, లేకుంటే కొంచెం క్లాత్ని ఇక్కడ టైట్గా పెట్టి, ఎక్కువ టైట్ చేయబాకండి, క్లాత్ సాగిపోతుంది, కాటన్ లైనింగ్ కదా అది. కొంచెం నీట్గా ఇలా ఎడ్జ్కి స్టిచ్చింగ్ వేయండి.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు క్లాత్ ఇలా రెడ్ రాంగ్లో ఉంది కదా మనం స్టిచ్చింగ్ చేసేది, మళ్ళీ రైట్లోకి రావాలా. మళ్ళీ ఇలా లైట్లోకి వచ్చాక ఏం చెయ్యాలంటే చూసుకోండి, ఇక్కడ లైనింగ్ క్లాత్ ఉండే లైనింగ్ క్లాత్ సైడ్ మనం స్టిచ్చింగ్ అయ్యాల. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసేయాల. ఇలా వేసేసాం కదా. ఇలా వేసుకున్నాక ఇప్పుడు చూడండి, రాంగ్ సైడ్ ఏదో రైట్ సైడ్ ఏదో చూసుకోండి. మీకు రైట్ సైడే కావాలి కావాలా కదండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రైట్ సైడ్ తీసుకుని ఏం చెయ్యాలంటే ఇక్కడ చూడండి, ఈ మిషన్ ఉంది కదా, ఈ మిషన్ చక్క ఉంది కదండి. ఈ మిషన్ చక్క కాడ ఏం చేయాలంటే ఇలా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. మీకు పట్టడానికి అలా బాగుంటుందని నేను చూపించింది. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అంతేనండి, చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. హెమ్మింగ్ అవసరం ఉండదండి దీనికి. నేనైతే ఇలా కూడా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. ఎక్కువ వర్క్ ఉన్నటప్పుడు మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లైనింగ్ అయితే అటాచ్ చేసేసాను. ఇదంతా కటింగ్ చేసేద్దాం ముందు. ఇప్పుడైతే డాట్స్ పెడుతున్నాను చూడండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు హెమ్మింగ్ అవసరం లేకుండా ఇలా కూడా స్టిచ్చింగ్ చేసుకోని నా ఒక చిన్న టిప్ లాంటిది చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోకి తప్పకుండా సబ్స్క్రైబర్ చెయ్యండి. సబ్స్క్రైబర్ చెయ్యడం అయితే మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఏమైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.